అందరూ నమస్కారం, మీరు చూస్తున్నారు LG Entertainment. నా పేరు పవన్ కుమార్. నిన్న నుంచి సోషల్ మీడియాలో ఒక న్యూస్ బాగా బాగా వైరల్ అయిందని చెప్పుకోవచ్చు. అదేనండి, మన dil raju వాళ్ళ సోదరుడు shirish game changer movie గురించి కానీ ram charan గురించి కానీ ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది. అది చాలా కాంట్రవర్సీ మారింది. మెగా అభిమానులు అయితే ఇప్పుడు shirish ఏదైతే సినిమా తీస్తున్నారో ఆ తమ్ముడు సినిమాని కూడా బాయ్కట్ చేస్తామని మెగా ఫ్యాన్స్ కూడా చాలా మంది హట్ అవ్వడం జరిగింది. సో అసలు వాళ్ళ బ్రదర్ అసలు ఏమన్నాడు అనే విషయాన్ని మాట్లాడుకుంటే, వాళ్ళ బ్రదర్ ఏమన్నాడు, గేమ్ చేంజర్ అనే సినిమా మా లైఫ్ ఖరాబ్ అయిపోయింది, మాకు హీరో వచ్చి ఏమైనా సాయం చేసిండా, మాతో అట్లీస్ట్ ఒక ఫోన్ కాల్ అన్న మాట్లాడిందా అన్నట్లుగా తను మాట్లాడడం జరిగింది. దాని ద్వారా ఫ్యాన్స్ లో కూడా గొడవ స్టార్ట్ అయిపోయింది. ఫ్యాన్స్ వార్ కూడా బాగా నడిచింది. ram charan fans, NTR fans అని, ఎన్టీఆర్ ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని, ఈ రకంగా కూడా ఫ్యాన్స్ వార్ కూడా చాలా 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 జరిగింది. మీరు చూసుకోండి, గేమ్ చేంజర్ అనే సినిమా చాలా పెద్ద మూవీ. ఇది గత 4 సంవత్సరాలు సినిమా షూట్ చేయడం జరిగింది. సో 4 సంవత్సరాలు ram charan కెరియర్ సినిమా హిట్ అయిందా ఫట్ అయిందా పక్కన పెట్టుంటే 4 సంవత్సరాలు తన కెరియర్ మొత్తం తను అంకితం చేస్తాడని చెప్పొచ్చు. సినిమా పరంగా మాడితే తన యాక్టింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. యాక్టింగ్ ప్రతి సీన్స్ కూడా ఏడిపించేటట్లు కనెక్ట్ అవుతుంటాం అందరం కూడా. సో సినిమా ఎక్కడ బోల్తూ కొట్టిందంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో కొద్దిగా తప్పు జరిగింది. సో కొద్దిగా రొటీన్ స్టోరీ ఉండడం వల్ల సినిమా కొద్దిగా మైనస్ అని చెప్పుకోవచ్చు. కానీ ram charan ఎఫెక్ట్స్ మాత్రం 100% ఉంది. తన రెమ్యునరేషన్ కూడా తీసుకోవడం కూడా వర్త్ అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ shirish ఏం మాట్లాడడం జరిగిందంటే, మాకు ఏమైనా రెమ్యునరేషన్ రిటర్న్ ఇచ్చిండా, మాకు అట్లీస్ట్ కాల్ అని చేసిండా అంటే అక్కడ 4 years తన కెరీర్ నాశనం అయిపోయింది. మీరు అవునన్నా కాదన్న. సో ఇక్కడ మళ్ళీ రెమ్యునరేషన్ ఇవ్వడం అనేది అంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎట్లుంటుంది అంటే సినిమా హిట్ కొడితేనేమో హీరో క్రెడిట్ తీసుకుంటాడు, ఒకవేళ బోల్తా కొట్టితేనేమో నాశనం అవుతుంటాడు. కానీ ఇక్కడ ఏంటంటే కామన్ గా వినిపించింది అంటే గత కొన్ని రోజుల గేమ్ చేంజర్ నుంచి dil raju కూడా చాలాసార్లు మాట్లాడాడు. ఏమన్నా అంటే ఒక సినిమా పోయినప్పుడు కూడా ఇంకొక సినిమా నన్ను లేపింది అంటే సంక్రాంతి సినిమా, సంక్రాంతికి వస్తున్న సినిమా నన్ను లేపింది అన్నట్టుగా dil raju ఇన్ని రోజులు మాట్లాడుకుంటూ వచ్చాడు. కానీ నిన్న జరిగినటువంటి shirish ఒక ఇంటర్వ్యూలో ram charan గురించి వ్యక్తిగతంగా మాట్లాడడం వల్ల అక్కడ చాలా గ్లోబల్ స్టార్ తను. సో త్రిబుల్ ఆర్ లాంటి పెద్ద పెద్ద సినిమాలు తీసి తను ఎక్కడన్నా ఒకరు గుర్తుంచుకోండి, ఎంత పెద్ద హీరో అయినా కూడా, ఎంత పెద్ద హిట్ కొట్టినా ఏదైనా కూడా ప్రాఫిట్ షేర్ అడగరు వాళ్ళు. Just they can take remuneration. Remuneration ఒక్కటే తీసుకుంటారు తప్పు, కానీ ప్రాఫిట్ షేర్ అడగరు. ఒకవేళ గేమ్ చేంజర్ హిట్ అయ్యి ఉంటే shirish గారు మరి ప్రాఫిట్ షేర్ ఇచ్చేవారా? ఎవరు కదా. తన రెమ్యునరేషన్ తను తీసుకున్నాడు, తన టైం తను చేస్తున్నాడు, 4 సంవత్సరాలు స్పెండ్ చేసిండు. దానికి పట్టించుకోకుండా తన మాట వల్ల చాలా ఫ్యాన్స్ వార్ జరిగింది. ఈవెన్ మన ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ram charan ఫ్యాన్స్ కూడా గొడవ పడ్డట్టుగా మనకు వినిపిస్తుంది. ఏంది మీ హీరో ఇట్లా ఉన్నాడు, మా హీరో అయితే చాలా చేసిండు అది దాన్ని. అప్పుడు ram charan ఫ్యాన్స్ శక్తి సినిమా పోయినప్పుడు కూడా మీ హీరో అట్లా చేసిండా అన్నట్టుగా మీరు చూడండి. జానీ అన్న సినిమా వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ తన రెమ్యునరేషన్ కూడా మొత్తం ఇవ్వడం జరిగింది. కొన్ని కొన్ని సినిమాలకి అయితే మహేష్ బాబు కూడా సినిమా ఒకవేళ ఫ్లాప్ అయితే మాత్రం తన వచ్చే తీసుకున్న రెమ్యునరేషన్ లో కొద్ది అమౌంట్ ప్రాఫిట్ ఇచ్చేవాడు అనమాట, కొద్దిగా రెమ్యునరేషన్ ఇచ్చేవాడు. సో ఇప్పుడు ఏంటంటే అందరు ఇవ్వాలని రూల్ ఏం లేదు. సో వాళ్ళ రెమ్యునరేషన్ వాళ్ళది, వాళ్ళ స్టైల్ వాళ్ళది, వాళ్ళ ప్రతి ఒక్కరు ఉండాలి కాబట్టి, ప్రతి ఒక్కరు బతకాలి కాబట్టి కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇయ్యరు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వాళ్ళ అంతేగాని నాకు ఇయ్యలేదు, నాకు ఫోన్ చేసి మాట్లాడలేదు అనడం కూడా తప్పు. కాబట్టి చాలా మంది మెగా ఫ్యాన్స్ చాలా మంది హట్ అయ్యారు. ఇంకా మెయిన్ ఏంటంటే dil raju shirish ప్రొడ్యూస్ చేసిన సినిమా పేరు తమ్ముడు. అది నితిన్ హీరోగా చేస్తున్నారు. సో నితిన్ హీరోగా చేస్తున్న నితిన్ మీరు చూడండి, తమ్ముడు అనే టైటిల్ పెట్టుకున్నాడు. తమ్ముడు అనే టైటిల్ ఎక్కడి నుంచి వచ్చింది? పవన్ కళ్యాణ్ పాత సినిమా పేరు తమ్ముడు. సో పవన్ కళ్యాణ్ జపం చెప్పేవారు ఎవరు? నితిన్. సో నితిన్ ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటాడు కాబట్టి ఈ రోజు నితిన్ సినిమా వస్తున్నట్టు తమ్ముడు సినిమాకి ఈ రకంగా శిరీష్ మాట్లాడడం అనేది కరెక్ట్ పద్ధతి కాదని మెయిన్ గా మెగా ఫ్యాన్ చాలా చాలా హర్ట్ అయ్యారు. ఆ విషయంలో కూడా చాలా మంది కూడా మెగా ఫ్యాన్ చాలా అర్థం జరిగింది. చాలా చాలా మీడియాలో కూడా తమ్ముడు సినిమాను బాయ్కట్ చేస్తామని చెప్పింది. కానీ ఈ రోజు ఎక్స్క్లూజివ్ గా దిల్ శిరీష్ కూడా మనకు ఒక మాట చెప్పడం జరిగింది. ఏమని చెప్పిండు అంటే ఒకసారి మనం చదువుదాం. అందరికి నమస్కారం. నేను ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో మాధ్యమాల ద్వారా అపార్థాలకు దారితీసి దాని వలన కొందరు మెగా అభిమానులు బాధపడటం తెలుస్తుంది. గేమ్ చేంజర్ సినిమా కోసం మాకు గ్లోబల్ స్టార్ ram charan తన పూర్తి సమయం సహకరించడం జరిగింది. చూడండి, ఇక్కడ కూడా ఆయన చెప్తుండు, అవును 4 years మా కోసం టైం స్పెండ్ చేశాడు హీరో అని కూడా తను చెప్పడం జరుగుతుంది. మెగాస్టార్ చిరంజీవి గారు కుటుంబానికి మాకు ఎన్నో ఏళ్ల నుండి సన్నిహితం ఉంది. మేము చిరంజీవి గారికి, ram charan గారికి మరియు మెగా హీరోలందరికీ భంగం కలిగించే విధంగా ఉంటే క్షమాపణ కోరుతున్నాను. ఒకవేళ నా మాటలు ఎవరినైనా మనోభావాలైనా ఇబ్బంది పెట్టి ఉంటే మమ్మల్ని క్షమించండి అంటూ శిరీష్ రెడ్డి గారు ఒక లేఖ రాయడం జరిగింది. సో ఇది సోషల్ మీడియాలో ఏంటంటే ప్రతి ఏదేదో వైరల్ అవుతుంటాయి కాబట్టి ఈరోజు తను శిరీష్ రెడ్డి కూడా తన క్షమాపణ చెప్పడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ప్రతిదీ కూడా మీరు చూడండి, ఈవెన్ dil raju ఒక మాట చెప్పడం జరిగింది. గేమ్ చేంజర్ నేను ram charan పెద్ద హిట్ ఇయ్యలేకపోయినా కానీ ఇదే ram charan తో నాకు మంచి హిట్ సినిమా తీస్తానని నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ చెప్పడం జరిగింది. సో ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో ఎవరికి ఎవరికి పర్సనల్ గా ఎటువంటి గ్రడ్జ్ ఉండదు, పర్సనల్ ఎటువంటి శత్రుత్వం ఉండదు. సో వాళ్ళు ప్రొడ్యూసర్ వాళ్ళు ఆశ అయినప్పుడు ఇంకా మంచి సినిమా తీసి మంచి సినిమా తీసుకుంటూ ముందుకెళ్తారు తప్పు కానీ ఒకరు తిట్టడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి సో ఇక్కడ నుంచి మెగా ఫ్యామిలీ అని ఫ్యాన్స్ వారని దయచేసి ఇట్లాంటి ఫ్యాన్స్ వారు పెట్టుకోకండి. సో వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మనం బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీకు ఈ వీడియో ద్వారా ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చుంటే మాత్రం కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి LG Entertainment. నా పేరు Pavan Kumar.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.